ఓకే, నమస్తే అండి. మాది కోడూరు మండలం, వెస్ట్ గోదావరి, జున్నూరు గ్రామం, సుబ్బారెడ్డి కాలనీ. మాకు పద్నాలుగు రోజుల క్రితం టెస్ట్ చేయడం చేసిన తర్వాత ఈరోజు రిపోర్ట్లు వచ్చినాయి. వీరు మా మా తమ్ముడు, ఆవిడ మా అమ్మగారు, రుంకని పవను, పద్మగారు. వీళ్ళకి ఇప్పుడు పది గంటలకి ఫోన్ చేశారు. కరెక్ట్గా మాకు రెండు వారాలు పూర్తయినాయి. ఇప్పుడు టెస్టులు చేసిన తర్వాత ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది. ఎప్పుడు త్రీ డేస్ తర్వాత రిపోర్ట్లు వచ్చాయి. ఈ రోజు ఫోన్ చేసి పద్నాలుగు రోజుల తర్వాత మీకు పాజిటివ్ వచ్చింది, మీరు బయలుదేరాలి అని అన్నారు. అయితే మేమైతే మేము బయలుదేరము, మాకు రిపోర్టు నచ్చలేదు, ఇలా అయితే మేము రామని డిసైడ్ అయ్యాం. చాలామందికి చెప్పడం కూడా జరిగింది. విఆర్ఓ విఆర్ఓ వరకు కానీ హెల్త్ డిపార్ట్మెంట్కి కానీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు కంపల్సరీ బయలుదేరాల్సిందే అని చెప్తున్నారు. అయితే మేమైతే మేము బయలుదేరమండి, మాకు ఇష్టం లేదు, మాకు ఫ్రెష్ టెస్టులు చేయాలి. ఓకే, మేము ఎందుకు ఇలాగా అడుగుతున్నామంటే కారణం, ఇంట్లో సిక్స్ మెంబర్స్ ఉన్నాం, మేమందరం కలిపే ఉంటాం అందరం. మా నాన్నగారు కానీ, మా మిస్సెస్ కానీ, ఒక చిన్న పాప కానీ. ఇప్పుడు ఈ పద్నాలుగు పద్నాలుగు రోజుల తర్వాత రిపోర్ట్ రావడానికి మేము ఎందుకు అడుగుతున్నామంటే, ఇంట్లో అందరం కలిపే ఉన్నాం కాబట్టి వీళ్ళిద్దరికి ఇప్పుడు పాజిటివ్ వచ్చింది, మేము వీళ్ళిద్దరితోనే కలిపి ఉన్నాం, అందరం టెస్టులు చేయించుకున్నాం. ఇప్పుడు మాకు ఏమైనా ఇన్ఫెక్ట్ అయితే పరిస్థితి ఏంటి? మళ్ళీ ఎప్పుడు టెస్టులు చేస్తారు, ఎప్పుడు రిపోర్ట్లు వస్తాయి? వెళ్ళ వెళ్ళిన వాళ్ళందరూ కరెక్ట్గా పద్నాలుగు రోజులు ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు లేరు. ఒకసారి పదహారు మందికి పాజిటివ్ వచ్చి తీసుకెళ్లారు. వాళ్ళలో ఎనిమిది ఎనిమిది రోజులకి ఒకసారి వచ్చారు. కొంతమంది నెగిటివ్ అని వచ్చినా కానీ పాజిటివ్ అని తీసుకెళ్లారు. ఇదన్నీ ఎలా నమ్మాలో మాకు అర్థం కావట్లా. మాకు ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే బయటికి వెళ్ళి ఏమి తెచ్చుకోవడానికి కూడా పరిస్థితి లేకుండా పోయింది. అలాగని టెస్టులు చేసిన తర్వాత కూడా మాకు హోమ్ క్వారంటైన్ అని ఒక స్టాంప్ కానీ, ఇంటికి ఒక చిన్న రిపోర్ట్ కానీ పెట్టడం కానీ ఏం చెప్పలేదు. మీరు పద్నాలుగు రోజుల వరకు బయటికి వెళ్ళకూడదని చెప్పలేదు టెస్టులు చేసిన తర్వాత. ఇంకా అలాగని మేము వన్ వీక్ వరకు మా జాగ్రత్తలో మేము ఉన్నాం. వన్ వీక్ తర్వాత మేబీ ఇంకా నెగిటివ్ రిపోర్ట్ అనేది కొంచెం స్ప్రెడ్ అయింది మా ఊర్లో. అది ఎలా వచ్చింది అనేది మాకు తెలియదు. ఎనభై కేసులు తొంభై కేసులు టెస్టులు చేయగా డెబ్బై కేసులు పాజిటివ్ అని రావడం తర్వాత కొన్ని బ్లాక్ చేయడం జరిగిందని చెప్పారు లోకల్గా. అది ఎలా వచ్చింది అనేది మాకు తెలియదు. కానీ ఈ రోజు ఇంట్లో మీ సిక్స్ మెంబర్స్ ఉంటే టూ మెంబర్స్కి పాజిటివ్ అని చెప్పారు. ఇది ఎలా నిర్ధారించారో మాకు అర్థం కావట్లా. కాకపోతే మేము దీన్ని చాలా ఖండిస్తున్నాం. మేమైతే ఈ రోజు బయలుదేరడానికి మాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు అవడం వల్ల మేము అసంతృప్తిగా ఉన్నాం. మేము ముందుగానే మా వల్ల ఇబ్బంది అవ్వకూడదని మా ఫ్యామిలీ అందరూ ఫోర్టీన్ డేస్ బ్యాక్ టెస్ట్కి ప్రిపేర్ అయ్యి చేయించుకున్నాం. కానీ ఫోర్టీన్ డేస్ తర్వాత రిపోర్ట్ రావడం అనేది చాలా బాధాకరంగా ఉంది మాకు. మేము రావడానికి అయితే ఇబ్బంది లేదు, కానీ ఇన్ని రోజుల తర్వాత రిపోర్ట్ రావడం వల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా సెకండరీ వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, బయట తిరిగే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మాతో పాటు ఇంకొక నాలుగు కేసులు కూడా యాడ్ అయినాయి. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్క గైడెన్స్ అనేది మాకు లేదు. వస్తున్నారు, ఎందుకు వస్తున్నారో తెలీదు, శుభ్రంగా ఉండండి అని చెప్తున్నారు, బయటికి వెళ్ళదు చెప్తున్నారు, ఒక ఫోటో తీసుకుంటున్నారు, అప్డేట్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మా పరిస్థితి ఏంటి?
వీళ్ళు ఇప్పుడు చాలా ఆలో ఆందోళనకరంగా ఉన్నారు. ఇంట్లో ధైర్యంగా ఇప్పుడు వరకు ధైర్యంగా ఉండేవారు, ఇప్పుడు చాలా క్షీణించిపోవడానికి ఇబ్బంది అవుతుంది. అసలు మేమైతే బయలుదేరడానికి ఇష్టం లేదు. కాకపోతే ప్రభుత్వం మీద మేము ఒక కంప్లైంట్ కానీ కాదు కానీ ఒక రెస్పాన్సిబిలిటీ లేదని ఒక చిన్న మెసేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని రోజులకి రిపోర్టు రావడం అనేది చాలా బాధాకరం. డిపార్ట్మెంట్ చాలా వీక్గా ఉందని చెప్పగలుగుతున్నాం మేము. ఇక్కడ మాకు వచ్చేసి విఆర్ఓ గారు కానీ, ఒక ఎంఆర్ఓ గారు కానీ, ఒక పంచాయతీ సెక్రటరీ కానీ, వాలంటీర్లు కానీ ఏంటో ఏదో ఫస్ట్ అయితే విఆర్ఓ కానీ సెక్రటరీ కానీ ఫస్ట్ కేసు వచ్చినప్పుడు ఒక రెండు రోజులు తిరిగారు. తర్వాత కనీసం ఇటువైపు ముఖం కూడా చూడలేదు. ఊరు అవతల ఊరి అవతల ఒక కానిస్టేబుల్ ఉంటాడు, ఒక వాలంటీర్ ఉంటాడు, అంతే పరిస్థితి. ఇక్కడ చాలా మంది అనారోగ్యాలతో ఉన్నారు. కొంతమంది అంటే ఒక కరోనా అనే కాదు కానీ చాలా ప్రాబ్లమ్స్తో ఉన్నారు. వాళ్ళకి మెడిసిన్ అనేది లేదు, ఒక డాక్టర్ అనేది లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి కూడా కరోనా వైరస్ ఉంటే పరిస్థితి ఏంటి? పద్నాలుగు రోజుల తర్వాత రిపోర్ట్ ఇచ్చారు. ఈ పద్నాలుగు రోజులకి రిపోర్టు ఇంకా చాలా మంది టెస్టులు చేయించుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇంకా ఇన్ఫెక్ట్ అయ్యి ప్రమాదం అయ్యి జరిగే అవకాశం ఉంది. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్తున్నారు, మా సెకండరీ తీస్తారు, రేపు ఎన్ని రోజులకి రిపోర్ట్ వస్తుందో తెలియదు. ఇప్పుడు మేము ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే మేము ఇప్పటికైనా రెడీ రావడానికి, కాకపోతే మేము ఈ ఈ టెస్టులకైతే రా రాదలుచుకోవాలా. ఫ్రెష్గా టుమారో రేపు పొద్దున్న మాకు పెట్టారనుకో టెస్ట్ చేయించుకుంటాం. వన్ వన్ ఆర్ టూ డేస్లో రిపోర్ట్ వచ్చిందని మేము ఫ్యామిలీ మెంబర్స్ రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రావడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. అక్కడ కూడా చాలా వసతులు కూడా చాలా ప్రాబ్లంగా ఉన్నాయి, వెరీ బ్యాడ్గా టూ మచ్గా ఉన్నాయని వెళ్ళిన వాళ్ళందరి ద్వారా వినడం జరిగింది. ఇంట్లో మేము చాలా సదుపాయాలు చేసుకున్న ఆ సదుపాయాలన్నీ అక్కడ లేవు. మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మాకు చాలా బాధాకరంగా ఉంది. ఒక డిపార్ట్మెంట్ అనేది ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని. మమ్మల్ని అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు పట్టించుకుంటారు? ఒక ఫ్రూట్స్ కానీ కానీ మేము ఇంట్లో ఏదో అలా తెప్పించుకుని తింటున్నాం. మాకు అక్కడికి వెళ్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు పద్నాలుగు రోజుల తర్వాత రిపోర్ట్ వచ్చింది పాజిటివ్ అని. మరి రేపు వెళ్ళిన తర్వాత వెంటనే నెగిటివ్ వస్తే పరిస్థితి ఏంటి? ఓకే, నెక్స్ట్ అది వదిలేసాయి. ఇప్పుడు పద్నాలుగు రోజులు అయింది, వీళ్ళు అందరితో కలిసి ఉన్నాం. ఈ పద్నాలుగు రోజుల్లో మాకు నెగిటివ్ వచ్చిందని ఇప్పుడు మీరు నెగిటివ్ వచ్చిందో పాజిటివ్ వచ్చిందో మాకు అయితే రిపోర్ట్స్ రాలేదు. ఒకవేళ నెగిటివ్ వస్తే కనుక మా పరిస్థితి ఏంటి? ఈ పద్నాలుగు రోజులు మేము వీళ్ళందరితో తిరుగుతూనే ఉన్నాం, కలిసి భోజనం చేయడం, కలిసి ఉండడం అన్నీ చేసాం. మా పరిస్థితి ఏంటి అని మేము కొంచెం అధికారులకు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్కి కానీ, ఇక్కడ లోకల్గా ఉన్న పంచాయతీకి కానీ, విఆర్ఓ టీంకి కానీ, ఏఎన్ఎంస్ కానీ, వాలంటీర్స్కి కానీ మేము చెప్పుకుంటున్నాం. ఇది మేము చాలా మందికి తెలియజేయాలని అందరికీ చెప్తున్నాం అనమాట. ఇలాంటి ప్రాబ్లం ఎవరికి రాకూడదు. ఓకే, కరోనాది కరోనా అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. కానీ ఇంత లేటుగా రిపోర్ట్ ఇవ్వడం అనేది చాలా రాంగ్. దీన్ని బట్టి చాలా మంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు మేము ఇలా ఇంట్లో ఉన్నాం, పద్నాలుగు రోజులు అయింది, ఇప్పుడు వరకు రిపోర్ట్ రాలా. పరిస్థితి ఏంటి? చాలా మందితో తిరిగి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడు రిపోర్ట్లు వస్తాయి వాళ్ళకి చేసినా కానీ? చాలా మంది ఉన్నారు, పేర్లు అనేది చెప్పలేం. ఒక ఉన్న మాది ఒక చిన్న గ్రా గ్రామంలోనే ఒక one twenty one one fifty families ఉన్న ఒక చిన్న విలేజ్ లాంటిది ఇది. మా పరిస్థితి ఏంటి?
చాలా ఎక్కువ.
దాన్ని బట్టి మాకు కొంచెం రిపోర్ట్ అనేది రెస్పాండింగ్ ఇవ్వండి. దాన్ని బట్టి మేమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే బయలుదేరడానికి సిద్ధంగా లేరు వీళ్ళు. కాబట్టి మేము ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. Okay sir, thank you.